హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లతో పాటు చెల్లించేటటువంటి DA/DR arrears table విడుదల పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక మొదటగా జీతాల గురించి అప్డేట్ చూసుకున్నట్లయితే, సో ఈ నెల ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్ల బిల్లులు ప్రాసెస్ అయిందండి. ఎర్న్డ్ లీవ్స్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ను హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలన్నటువంటి ఆదేశాల మేరకు పెండింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెల పూర్తి చేస్తూ డీడీఓలు అయితే సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్ బిల్లులు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఈ నెల Salary బిల్ ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా ఇచ్చి ఉన్నారు. మరి ఇటీవల ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు తమ జీతాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి 1వ తారీఖునే ఎట్టి పరిస్థితుల్లో, అంటే రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే జీతాలు, పెన్షన్లు క్రమం తప్పకుండా 1వ తేదీన చెల్లించాలి అనే ఈ మేరకు చర్యలు తీసుకోవాలి అని ముఖ్యమంత్రి గారు ట్రెజరీ అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ వారికి ఆదేశాలు అయితే జారీ చేశారు. సో మరి ప్రజెంట్ అయితే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. ఈ విధంగా నిధి లాగిన్ అని టైప్ చేసి మనము ఈ nidhi.apcfss.in అనే వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకు యూజర్ ఐడి, పాస్వర్డ్ అవుతుంది. So user ID, password enter చేసి సైన్ ఇన్ చేసిన తర్వాత మనకు ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో పే స్లిప్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ మనకు ఈ ఫిబ్రవరి నెల సంబంధించిన ఫిబ్రవరి 2025 వ్యూ పేస్లిప్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా పేస్లిప్ అనేది ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మనం డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని మన పర్సనల్ డీటెయిల్స్ కానీ, ఎర్నింగ్ డీటెయిల్స్ కానీ, డిడక్షన్స్ కానీ, అలాగే మొత్తం ఇతర అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవాల్సిందే అండి. అలాగే పెన్షన్ల పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షన్ పే స్లిప్స్ కూడా ఇదే మాదిరిగానే మన డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ అయితేనేమి, స్పౌస్ నేము ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకొని, తర్వాత మన ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, డిడక్షన్స్ ఎలా ఉన్నాయి, డిఆర్ కలిసిందా లేదా, ఒకవేళ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఉన్నట్లయితే రెగ్యులర్ డిఆర్తో పాటు additional quantum of pension DR కూడా కలిసిందా లేదా అన్న పూర్తి వివరాలు చెక్ చేసుకోవాల్సిందే అండి. సో ఉద్యోగులకైనా పెన్షన్కైనా పేస్లిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా మనము పేస్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా, స్టేటస్ చెక్ చేసుకోవాలన్నా ఈ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోండి. కొన్ని బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేయగా అందులో ఇంకా కొన్ని బిల్ not approval స్టేజ్లో ఉండగా మరి కొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయన్నమాట. ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నటువంటి బిల్లుని 28వ తేదీ వరకు మనకు ఈ కుబేర్లోకి చేరాల్సి అయితే ఉందన్నమాట. అటువంటి బిల్లులన్నీ కూడా మనకు ఖచ్చితంగా 1వ తేదీ జమ అవుతాయని అయితే చెప్పవచ్చు. మరి గత నెలలో 1వ తేదీ శనివారం అయితే పడిందండి. మరి గత నెలలో కూడా శనివారమే 1వ తేదీ పడింది, కానీ చెల్లించలేదు కదా అంటే, సో గత నెలలో బడ్జెట్ ప్రవేశపెట్టబోయిన సందర్భంలో జమ కాలేదని చెప్తున్నారు. మరి చూడాలండి. కానీ శనివారము బ్యాంకు హాలిడే ఉంటుంది కాబట్టి పెద్దగా జీతాలు ఏమి జమ కావు అని అయితే వార్తలు వినిపిస్తున్నాయన్నమాట. ఇక ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి అప్రూవల్ అయినటువంటి బిల్లులండి. అంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ వెళ్ళే బిల్లులన్నీ కూడా Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వారికి, Nellore education department, Madakasira animal husbandry, Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. So ఇప్పటి వరకు బిల్లు అయితే ఎక్కువగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది ఎస్టీఓ పరిధిలో. అలాగే 1వ తేదీనే జీతాలు కానీ లేదా ఆదివారం వదిలేస్తే మనకు ఇంకా సోమవారమే అండి. సోమవారం కానీ 3వ తేదీ కానీ జీతాలు జమ అయినట్లయితే మొదటగా ప్రియారిటీ వైజ్ పోలీస్ శాఖకు, న్యాయశాఖకు, రెవెన్యూ శాఖకు, గ్రామ వార్డు సచివాలయ Employees కి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు వీరందరికీ మొదటగా అయితే జీతాలు జమ కానున్నాయన్నమాట. ఇకపోతే మనకు ఇక్కడ చూడొచ్చు, పెన్షనర్లకు ఒక పెద్ద అప్డేట్ అండి, అలర్టు. ఇంకా ఎవరైనా సో ఇప్పటికీ ఎవరైనా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోయినట్లయితే వెంటనే లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి ఫ్రెండ్స్. సబ్మిట్ చేసిన వాళ్ళు ఒక గమనిక అండి, వాళ్ళకు కూడా ఈ విధంగా మన దగ్గర రిసిప్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. రిసిప్ట్ ఉన్నట్లయితే ఈ రిసిప్ట్లో డిస్క్లైమర్లో మన సబ్ ట్రెజరీ ఇక్కడ అయితే ఎస్టీఓ గుంటూరు అని రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్లేస్లో మీ ట్రెజరీ నేమ్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలా వచ్చి ఉంటేనే అప్రూవల్ అయినట్టు అనమాట. అలాగే Aadhaar number, name, date of birth, mobile number ఇవన్నీ కూడా మొత్తం డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉంటేనే మార్చి నెల నుంచి మనకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. లేదంటే నిలిపివేసే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో GOMS number 28 అని రిలీజ్ చేశారు, dated on 15th March 2024. So అప్పటి వరకు ఉన్న 26.39% డిఏను ఒక 3.664% పెంచుతూ 67% పెంచుతూ 30.03%కి చేరుకోవడం జరిగిందనమాట. సో మరి ఈ డిఏకి సంబంధించి మనకు ఇక్కడ 15 నెలల అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఈ డిఏ అండి. సో 15 నెలల అరియర్స్ జనవరి 2023 డిఏకి జనవరి 2023 నుంచి మార్చి 2024 వరకు 15 నెలల అరియర్స్ని ప్రభుత్వము 3 సమాన వాయిదాల్లో, అనగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ని ఆగస్టు 2024లో, సెకండ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ని నవంబర్ 2024లో మరియు థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ని ఫిబ్రవరి 2025లో చెల్లించాల్సి ఉంది. సో ఈ బిల్లులన్నీ కూడా ఇవి ఇంతవరకు ఎనేబుల్ కాలేదు. సో ఈ మీద మొదటి 2 విడతల డిఏ డిఆర్లు జమ చేయలేదు. కానీ సో కూటమి ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ బిల్లును, అరియర్ బిల్లును కనుక ఎనేబుల్ చేసినట్లయితే, ఎందుకంటే ఆల్రెడీ జీవోలో మెన్షన్ చేసి ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ జీవో జారీ అయితే చేసే అవకాశాలు ఉండవండి. ఒకసారి జీవోలో ఉన్న అమౌంట్ ఇంకా నిధుల సమీకరణ, సో నిధుల అవైలబిలిటీ సో చూసుకొని ప్రభుత్వం అయితే జమ చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి మనకు ఈ బిల్లులు కనుక ఎనేబుల్ అయితే సో మన బేసిక్ని బట్టి ఎంత పెరుగుతుందని తెలిపే టేబుల్ అండి ఇది. మన బేసిక్ కనుక 20,000 రూపాయలు ఉన్నట్లయితే మొత్తం 15 నెలలకు సంబంధించిన అమౌంట్ 10,920గా ఉంటుంది. థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ మాత్రం 3,640 రూపాయలు రావడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకోవచ్చు, బేసిక్ పెరిగే కొద్దీ థర్డ్ ఇన్స్టాల్మెంట్ అంటే ఈ డిఏ అరియర్ అమౌంట్ అనేది పెరుగుతుందన్నమాట. సపోజ్ బేసిక్ అనేది 30,000 ఉన్నట్లయితే 5,490 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 40,000 ఉన్నట్లయితే 7,350 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 50,000 ఉన్నట్లయితే 9,100 రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 60,000 ఉన్నట్లయితే 10,950 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ అనేది 70,000 ఉన్నట్లయితే 12,800 రావడం జరుగుతుంది. బేసిక్ పే అనేది 80,000 ఉన్నట్లయితే 14,560 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ పే అనేది 90,000గా ఉన్నట్లయితే 16,400 16 రూపాయలు రావడం జరుగుతుంది. బేసిక్ పే అనేది 1,00,000 దాటినట్టయితే 1,00,000 రూపాయలు 18,273 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ ఈ DA/DR amount, arrear amount పెరుగుతుందన్నమాట. So ప్రభుత్వం ఈ బిల్లులను వెంటనే ఎనేబుల్ చేయాలని అయితే ఆశిద్దాము. అలాగే ఈ నెల జీతాలు శనివారం అయినప్పటికీ 1వ తేదీనే జమ అవుతాయా అవ్వవా? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఏదేమైనప్పటికీ కూడా ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.